Hi friends, welcome to S S Car Bazaar. ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు model Renault Scala R X Z, complete top end variant. Alloy wheels ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, డిఫాగర్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. వెహికల్ అయితే తెలంగాణలో అవైలబుల్లో ఉందండి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మా ఎస్ఎస్ కార్ బజార్లో అందుబాటులో ఉంటుంది. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే కేవలం ఎనభై చిల్లర తిరిగింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఎలాంటి ఎక్స్ట్రా వర్క్ అయితే అవసరం లేదు. మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి. టైర్లు అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. డాష్ బోర్డ్ వ్యూ కానివ్వండి, మనకైతే ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, ఎయిర్ బ్యాగ్స్ కానివ్వండి, చూడొచ్చు. ఇది మనకైతే సీట్ కవర్స్, ఇది ఇంటీరియర్ వ్యూ. ఏసీ కూడా, రియర్ ఏసీ కూడా అవైలబుల్లో ఉంటుంది. అది కూడా వర్కింగ్లో ఉంది. బ్యాక్ సైడ్ కూడా కంఫర్ట్గా ఉంటుంది సిట్టింగ్. ఇదైతే పదిహేను వందల C C one point five diesel engine. మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ప్రైస్ విషయానికి వస్తే కేవలం మూడు లక్షల పదివేల రూపాయలు ఢిల్లీ ప్రైస్ అండి.